అందరికీ నమస్కారం అండి. సర్వసాధారణంగా మనం అల్ప సంతోషాల కోసం, చిన్న చిన్న ఆనందాల కోసం మనం నాలికని ఎటు పడితే అటు ఇసిరేస్తుంటాం. ఎవరి మీదకి పడితే వారి మీదకి ఇసిరేస్తుంటాం. దీనికోసం ఒక చిన్న కథ ఉంది. ఒక రాజ్యంలో రాజు ఉన్నాడు. ఆ రాజుగారికి బ్రాహ్మణులన్నా పండితులన్నా బాగా చదువుకున్న వాళ్ళన్నా గొప్ప గౌరవం అన్నమాట. సో రాజ్యం నలుమూలలా ఎక్కడెక్కడైతే బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళందరినీ తన రాజ్యంలో తీసుకొచ్చి పెట్టుకోవడం, తన ఆస్థానంలో పెట్టుకోవడం, వాళ్ళకి మళ్ళీ అన్ని మర్యాదలు చేయడం, ఇంకా ఈ విద్యని లేదా ఈ పౌరోహిత్యాన్ని ఎలా పెంపొందించాలి, కొత్త కొత్తగా ఇంకేం చేయాలి అన్న దానికోసం ఇప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఆయనకి ఒక రోజున వేరే రాజ్యం నుంచి ప్రపంచమంతా తిరుగుతూ ఈ హైందవత్వం గురించి వీటన్నిటి గురించి ప్రచారం చేస్తున్నటువంటి కొంతమంది బ్రాహ్మణులు, ఋషులు తన రాజ్యంకి రాబోతున్నారు లేదా తన రాజ్యం మీదుగా వెళ్ళబోతున్నారు అనే విషయం రాజుకు తెలిసింది. తెలిస్తే రాజుగారు వెంటనే మంత్రి గారితో చెప్పి, మంత్రి గారు మీరు వెళ్ళండి, వాళ్ళని తీసుకుని రండి, మనం ఖచ్చితంగా మన దగ్గర ఒక వారం రోజులు ఉండేటట్టుగా మనం ఏర్పాట్లు చేసుకోవాలి, నా ఆతిథ్యం స్వీకరించమని నేను కోరినట్టుగా నా వైపు నుంచి మీరు వాళ్ళని ఆహ్వానించండి అని మంత్రి గారిని పంపించారు. మంత్రి గారు వెళ్ళారు, ఆహ్వానించారు, వచ్చారు. రాజు చాలా సంతోషంతో ఆస్థాన వంటగాడు ఉంటాడు కదా, వాడిని పిలిచి, అయ్యా మరి చాలా మంది ఋషులు, మహర్షులు, బ్రాహ్మణులు, విద్వాంసులు చాలా మంది వస్తున్నారు, వాళ్ళందరి కోసం మంచి మంచి వంటకాలు చేయండి అని చెప్పి ఆజ్ఞాపించాడు. సో వంటలు ఇప్పట్లా కాదు కదా, ఎక్కడ గుడారాల గట్ర కాకుండా బహిరంగ ప్రదేశంలోనే వంటలు వండడం మొదలుపెట్టారు. మొదలుపెట్టేటప్పుడు అన్ని పదార్థాలు సిద్ధం అవుతున్నాయి. ఇంతలో ఒక పాయసం సిద్ధం చేస్తున్నారు. పాయసం సిద్ధం చేస్తున్నప్పుడు సరిగ్గా ఇది పాయసం తయారు చేస్తున్నటువంటి ఒక డేగిస అనుకుంటే కనుక ఆ పైనుంచి ఒక గ్రద్ద నోట్లో ఒక పావుని పట్టుకుంటూ వెళ్తుంది ఎగురుకుంటూ. అదే సమయానికి ఈ పాత్ర కింద ఉంది కదా, ఈ పాత్ర మీదగా వెళ్ళేటప్పుడు ఎగురుకుంటూ ఆ గద్ద ఎగురుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ పాము నోట్లో నుంచి విషం కాస్త ఆ పాయసంలో పడి ఆ పాయసం అంతా కూడా విషంగా మారిపోయింది. సో ఈ విషయాన్ని ఎవరూ గమనించలేదు. గమనించకపోవడం వల్ల వచ్చినటువంటి ఋషుడికి వాళ్ళకి వడ్డించడం జరిగింది. వాళ్ళు తిని చనిపోయారు. అయిపోయింది, ఇక్కడితో ఇది అయిపోయింది. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం పైకి వెళ్దాం. అక్కడ చిత్రగుప్తుల వారికి యమధర్మరాజుల వారికి వాళ్ళిద్దరు కూడా సందిగ్ధంలో పడిపోయారు. ఏమిటా సందిగ్ధం అంటే, ఇప్పుడు ఈ ఋషులు, మహర్షులు, ఈ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చనిపోయారు. వీళ్ళ పాపం ఎవరి ఖాతాలో వేయాలి? ఈ పాపాన్ని ఎవరి ఖాతాలో వేయాలి? వీళ్ళు చనిపోయారు, ఈ పాపం ఎవరి ఖాతాలో వేయాలి?
గ్రద్ద ఖాతాలో వెయ్యాలా, పాము ఖాతాలో వెయ్యాలా, రాజు ఖాతాలో వెయ్యాలా, ఆ వంటశాలను సరిగ్గా పర్యవేక్షించినటువంటి ఆ వంటగాడి ఖాతాలో వెయ్యాలా, ఎవరి ఖాతాలో వెయ్యాలన్నది ప్రశ్న. సరే, గ్రద్ద ఖాతాలో వేద్దామంటే గ్రద్దకేం తెలుసు పాము నోట్లో నుంచి విషం పడుతుందని? తన ఆహారం కోసం తన పాటలేవో పడుతుంది గ్రద్ద. కాబట్టి గ్రద్ద ఖాతాలో వేయడానికి లేదు. మన పాము ఖాతాలో వేద్దామంటే పామే అది ఆఖరి దశలో ఉంది, చనిపోయే ముందు ఆ బాధ తగలేక నోట్లో నుంచి ఆ విషం పడిపోయింది, పాము ఖాతాలో వేయడానికి లేదు. పోనీ రాజు ఖాతాలో వేద్దామంటే రాజు చాలా సదుద్దేశంతో ఆ ఋషులు, మహర్షులు, బ్రాహ్మణులు, ఆ విద్వాంసులు వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమతో భోజనానికి ఆహ్వానించాడు, మంచిగా ఏర్పాట్లు చేస్తున్నాడు. ఇప్పుడు మనం వంటగాడి ఖాతాలో వేద్దామా అంటే నిరంతరం ప్రతి ఒక్క వంటను అలా పర్యవేక్షించుతూ ఉండడం కష్టం. ఇది క్షణిక కాలంలో జరిగిపోయేది. సో ఎవరి ఖాతాలో వేద్దాం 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 అని ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తే సర్లే మరి ఇంకెందుకు, ఈ రోజు చాలా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ సంగతి చూద్దాం, దీని సంగతి తర్వాత ఆలోచిద్దాం అని చెప్పేసి ప్రస్తుతానికి దాన్ని అలా అంటిపెట్టారు. రోజులు అలా గడుస్తూ ఉన్నాయి. సో రాజు ఈ వంట వాడై ఉండొచ్చు, రాజ్యంలో ప్రజలు కావచ్చు, చాలా బాధపడుతున్నారు. అరే రే, బ్రాహ్మణులన్నా ఋషులన్నా మహర్షులన్నా ఎంత గౌరవించేటువంటి రాజుగారికి ఆయన చేతిలో ఈయన అలా జరగడం మంచి విషయం కాదు, ఆయన పాపం ఎంత కృంగి కృంగి కృషించిపోతున్నాడు అని చెప్పేసి రాజ్యంలోని ప్రజలు కానీ అందరూ బాధపడుతున్నారు అనమాట. అయితే ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక 10 మంది, దాదాపుగా ఒక 10 మంది బ్రాహ్మణులు ఈ రాజుగారి గురించి మిగతా రాజ్యాల్లో కూడా గురించి కూడా అందరికీ, మిగతా రాజ్యాల్లో ఉండే ప్రజలకు కూడా బాగా తెలుసు. ఫలానా రాజ్యానికి వెళ్తే ఆ రాజుగారు మంచి మర్యాదలు చేస్తాడు ఋషులకి, బ్రాహ్మణులకి, అందరికీ. వాళ్ళు అలా బాటసారులుగా వస్తూ అలా ప్రపంచయాత్ర చేస్తూ ఈ రాజ్యానికి వచ్చి అక్కడ ఒక ఆవిడ ఉంటే ఆవిడ్ని ఆపి, అమ్మా మేము పలానా రాజ్యం నుంచి వస్తున్నాము, చాలా రోజులు ప్రయాణం చేయడం వల్ల బాగా అలసిపోయి ఉన్నాము, రాజుగారి దర్బార్కి, రాజుగారి ఆస్థానానికి ఎటువైపు వెళ్ళాలి, కాస్త తోవ చెప్పి పుణ్యం కట్టుకోండి అమ్మా, బాగా అలసిపోయి ఉన్నాము, ఇక్కడ ఒక 2-3 రోజులు సేద తీరి మళ్ళీ మేము ప్రయాణం మొదలు పెడతాము అని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత ఆవిడ, నాయనా రాజుగారి దగ్గరికి వెళ్తున్నారా, సరే సరే వెళ్ళండి నాయన, మంచిది మంచిది వెళ్ళండి, ఇలా ముందుకెళ్ళి అలా కుడివైపు తిరిగితే అక్కడ మీకు ఎవరిని అడిగినా చెప్తారు అని చెప్పి చెప్పింది. చాలా సంతోషం అమ్మా అని చెప్పి వీళ్ళు నమస్కారం చేసి అక్కడి నుంచి ఆవిడ చెప్పిన తోవ వైపు బయలుదేరడం మొదలుపెట్టారు. ఇంతలోగా ఈవిడికి మనసులో ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఏమిటి ఆలోచన? సరదా.
నొప్పించాలి, చాడీలు చెప్పాలి, సరదా. ఆపి, నాయనా వెళ్తున్నారు బాగానే ఉంది, కానీ మీరు విన్నది నిజమే, రాజుగారికి ఋషులన్నా మహర్షులన్నా బ్రాహ్మణులన్నా విద్వాంసులన్నా బాగా చదువుకున్న వాళ్ళైనా పండితులన్నా ఇష్టమే, కానీ అదంతా ఒకప్పుడు నాయనా, మీకు తెలుసో లేదో ఈ మధ్యనే వేరే రాజ్యం నుంచి వచ్చిన ఒక 20 మంది బ్రాహ్మణులని ఋషుల్ని మహర్షుల్ని విషం పెట్టి చంపేశాడు. నేను చెప్పాల్సింది నేను చెప్పాను, తర్వాత మీ ఇష్టం. లేదు లేదు అలాగే ఉండదు, ఇప్పుడు మనసు మారిపోయి ఉంటుంది, మన వాళ్ళకి వాళ్ళకి ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ సర్లే మీరు వెళ్ళండి అని చెప్పి ఓ మాట ఇస్తుంది. ఇసరిగానే ఈ పాపం ఈ బ్రాహ్మణులు, ఒరే బాబు ఇదేమిటి ఈవిడ ఇలాగంటుంది, సర్లే బతికుంటే బలుసాగు తిని బతకచ్చు, ఇక్కడెందుకు మనం మన జీవితాన్ని ఇలాగా అంతం చేసుకోవడం, వద్దులే అమ్మా మేము ఇంకెక్కడికైనా వెళ్తాము అని చెప్పి వాళ్ళు తిరుగు ప్రయాణమై ఇటువైపు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఆమె చూసుకుంటూ <laughs> అని నవ్వుకొని అమితానందాన్ని పొందిందనమాట. ఇదంతా పైనుంచి గమనిస్తున్నటువంటి ఆ చిత్రగుప్తుల వారు యమధర్మరాజు గారు, ఏమయ్యా చిత్రగుప్త, ఇన్ని రోజులు మనం బుర్రలు బదలుకొట్టుకున్నాం కదా, ఆ పాపం అంతా కూడా, ఆ పాపంతో పాటు ఇప్పుడు ఈ బ్రాహ్మణులు పాపం 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఆకలితో అలమటిస్తున్నారే, వాళ్ళకి సేవ తీరే అవకాశం కూడా లేకుండా చేసింది కాబట్టి ఇది కూడా మొత్తం కలిపి ఈవిడ అకౌంట్లో వేసేవయ్యా అని చెప్పారు. చెప్పగానే చిత్రగుప్తుడు, ప్రభు మనసు నిండిపోయింది, ప్రభు నా మనసు నిండిపోయింది, నేను ఇదే చెబుదాం అనుకున్నాను మీకు, మీరు అదే తీర్పు చెప్పారు, చాలా బాగుంది, మంచి గుణపాఠం ఈవిడికి అని చెప్పి చెప్పారనమాట. మరి ఆ చిత్రగుప్తుడు గారు ఎంత ఆనందం పడ్డారో లేకపోతే యమధర్మరాజు వాళ్ళు ఎంత ఆనందపడ్డారో తెలియదు, కానీ ఈ కథ విన్నప్పుడు, నేను యూట్యూబ్లో విన్నాను అనుకుంటాను, విన్నప్పుడు లేకపోతే చూసినప్పుడు చదివినప్పుడు నాకు గొప్ప ఆనందం వేసిందండి. అంటే చాలా మంది మన సమాజంలో అల్ప సంతోషాల